వేరే మతాలు ఏవైతే మత మార్పిడి మీద ఆధారపడతాయో అవి సనాతన ధర్మాన్ని గౌరవించవు. యాక్చువల్గా ఈ డెమోక్రసీ రాకముందు ఇవి కత్తి పట్టుకొని వాళ్ళ మీద దాడులు చేసి అక్కడున్న నాగరికతల్ని అసలు ఏసేం చెప్పాడు? అసలు ఏ డబ్బులు అడగొద్దు, అసలు నిరుపేద ఎవరైతే మరీ ఏం లేకుండా ఉంటారో వాడే పరలోకానికి వెళ్తాడని మీ యేసు చెప్పాడు కదా. ప్రేక్షకులందరికీ నమస్తే. ఈరోజు చాలా చిన్న టాపిక్ ఇది. పోతే ఈ వీడియో చూసిన తర్వాత నాకు రికార్డ్ చేస్తే బాగుంటుంది అనిపించింది. మన భారతదేశంలో ఎన్నో మతాలు ఉన్నాయి. అన్ని మతాలు ఒకరినొకరిని గౌరవించుకుంటే బాగుంటుంది. అంటే సనాతన ధర్మం వేరే రెండు మతాల్ని గౌరవించాలి, వాళ్ళు కూడా సనాతనాన్ని గౌరవించాలి. అలా ఉంటే బాగుంటుంది. కానీ ఇబ్బంది అంతా ఏంటంటే వేరే మతాలు ఏవైతే మత మార్పిడి మీద ఆధారపడతాయో అవి సనాతన ధర్మాన్ని గౌరవించవు. అలా గౌరవిస్తే ఇంకా మత మార్పిడి ఎలా జరుగుతుంది? ఎవరైనా క్రిస్టియన్ అన్నాడు అనుకోండి, ఆ సనాతన ధర్మం కూడా చాలా మంచిదేనండి, చాలా చాలా మంచి విషయాలు ఉన్నాయి అని అన్నాడు అనుకోండి, ఇంకా మత మార్పిడి ఎలా జరుగుతుంది? అన్నీ మే అన్నీ మంచివి అయినప్పుడు ఇంకా మతం మార్చాల్సిన అవసరం లేదు కదా. పోనీ అన్నీ ఒకటే అంటే కూడా ఎందుకు మారాలి మతం? కాబట్టి సనాతన ధర్మాన్ని తక్కువ చేస్తేనే ఈ మ్లేచ్ఛ మతాలు మతం మార్చగలుగుతాయి. కాబట్టి చాలా మంది క్రిస్టియన్స్ కానీ ముస్లిమ్స్ కానీ మొదలు పెట్టడం మొదలు పెట్టడం అన్నీ ఒకటే అని మొదలు పెడతారు, కానీ అని సాగదీసి మా మతమే గొప్పది అని చెప్తారు. అందుకే మీరు చూడండి, ఏదే దేశాలకి ఈ మ్లేచ్ఛ మతాలు వెళ్ళాయో అక్కడున్న నాగరికతల్ని, వాళ్ళ అలవాట్లని, వాళ్ళ మతాలని తక్కువ చేశాయి. యాక్చువల్గా ఈ డెమోక్రసీ రాకముందు ఇవి కత్తి పట్టుకొని వాళ్ళ మీద దాడులు చేసి అక్కడున్న నాగరికతల్ని సర్వనాశనం చేశాయి, కోట్ల మందిని చంపాయి. అలా చేస్తేనే మత మార్పిడి చేయగలిగాయి. అందుకే ఈరోజు అనేక దేశాలలో ఈ మతాలు ఉన్నాయి, మెజారిటీలో ఉన్నాయి. చాలా మంది క్రిస్టియన్లు అడుగుతుంటారు, మా మతం కోట్ల మంది ఫాలో చేస్తారు అని. అవును, ఫాలో చేస్తారు. ఎందుకంటే కత్తి భయంతో మత మార్పిడి జరిగింది, కోట్ల మందిని చంపారు.
కానీ ఈ రోజు అలా చేయలేం కాబట్టి వీళ్ళు ఏం చేస్తుంటారంటే ఎదుటి మతాల్ని తక్కువ చేసి ఆ మతాలలో ఏవైతే ఆరాధనా పద్ధతులు ఉంటాయో, వాళ్ళ దేవుళ్ళు ఉంటారో వాళ్ళని తక్కువ చేసి అప్పుడు మతం మారుస్తాయి. అలా చేయగలిగితేనే అవుతుంది. కానీ అంబేద్కర్ ఒక మాట అన్నారు, అదేంటంటే వేరే మతాలకి అంటే భారతీయ మతాలకి కాకుండా ఏ మతానికి మారినా వాళ్ళలో జాతీయతా భావం పోతుంది అని. అది కరెక్టే. ఎందుకంటే ఈరోజు అనేక ముస్లిమ్స్ మన భారతీయ జెండాకి వందనాలు చెయ్యరు. అసలు జనగణమ మన పాడితే వాళ్ళు లేచి కూడా నిలబడరు. వందే మాతరం పక్కన పెట్టేశారు. అలాగే క్రిస్టియన్స్ కూడా ఎంతో మంది పాస్టర్లని మనం చూసాం, భారతదేశపు జెండా గుడ్డ ముక్క అంటారు. సో ఇలాంటివి మనం అన్ని చూసాం. సో ఈ వీడియో గురించి నేను ఏదైతే మాట్లాడుతున్నానో ఈ వీడియోలో భారతదేశంలో పుట్టిన ఒక స్త్రీ మన సనాతన ధర్మంలో ఉండే ఆచారాల్ని ఎద్దేవా చేసి మాట్లాడుతుంది. అదేంటో మనం వీడియో చూద్దాము. వీడియో చూసిన తర్వాత చూస్తూ మనం దానికి కౌంటర్ ఇచ్చుకుందాం. సో ఈమె కూడా ఒకప్పుడు హిందువే, తర్వాత మతం మారింది. ఇప్పుడు మతం మారి ఏం చేస్తుంది? సనాతన ధర్మంలో ఏవైతే పూజా పద్ధతులు ఉన్నాయో వాటిని వెటకారం చేస్తుంది. ఈమె పేరు బ్లెస్సీ. సో ఈమె అసలు ఎందుకు మతం మారింది, మతం మారిన తర్వాత ఇలా ఎందుకు మాట్లాడుతుందో చూద్దాము. అది చూస్తూ చూస్తూ దీనికి కౌంటర్ ఇచ్చుకుందాం. అసలు మతం మారడానికి ఇచ్చిన సాక్ష్యం మీరు చూస్తే చాలా చాలా వింతగా ఉంటుందండి. సో అది మనం చూద్దాం.
ఆ రోజు ఇల్లు చీపురు తీసుకొని మామూలుగా తుడవట్లా, చిన్న డస్ట్ పార్టికల్ కూడా ఉండద్దని అలా గట్టిగా తుడుస్తున్నా. తుడుస్తా ఉంటే నా చెయ్యి అంతా వాసిపోయి ఎర్రగా కందిపోయిందండి. కందిపోతే నాకు దేవుని స్వరం వినబడతా ఉంది. ఏమనంటే, బ్లెస్సీ నువ్వు చీపురు కార్నర్కి పట్టుకున్నావు, నువ్వు కొంచెం కిందకి పట్టుకో అని వినబడుతుందండి.
సో ఇలా ఉంటుంది ఈమె సాక్ష్యం. అంటే ఇది ఎంత వింత సాక్ష్యం అంటే, చీపిరి ఎక్కడ పట్టుకొని ఊడిస్తే బాగుంటుంది అనేది దేవుడు వచ్చి చెప్పాలి. ఇది ఈమె దిక్కుమాలిన సాక్ష్యం. ఇలాంటి సాక్ష్యం చెప్తూ ఇప్పుడు ఈమె సనాతన ధర్మంలో ఉన్న ఆచారాల గురించి మాట్లాడుతుంది. అది కూడా మనం విందాం.
నువ్వు పలానా కార్యం చేసావంటే, కొంతమంది వారి దేవుళ్ళ దగ్గర మొక్కుబడి చేసుకుంటా ఉంటారు, పలానా కార్యం చేసావంటే నా తల ఇచ్చేస్తాను, నా తల వెంట్రుకలు ఇచ్చేస్తానని. ఒక అతను అన్నాడు, తల వెంట్రుకలే గనక తిరిగి మొలవంటే ఎంతమంది ఇస్తారు తల వెంట్రుకలు?
సో ఈమె ఏమంటుంది అంటే తల వెంట్రుకలు ఇవ్వడం గురించి చెప్తుంది. సో మనకి ఈ ఆచారం ఎక్కడుంది? తిరుపతిలో ఉంది.
శ్రీశైలంలో ఉంది, అనేక గుళ్ళల్లో ఉంది. హిందువులు తమ తలనీలాలు ఇచ్చుకుంటారు. అంటే అక్కడ ఆ దేవుడు వచ్చి నువ్వు తలనీలాలు ఇచ్చుకోవాలి లేకుంటే చస్తావని చెప్పలే. కానీ ఇక్కడ మనం బైబిల్ దేవుణ్ణి చూస్తే ఆ పని చేయలేదనుకోండి చంపేయడమే. సో మనకు బైబిల్లో ఒకటి ఉంటుంది, ఆరోను కొడుకులు ఏం చేస్తారంటే ఒక వింతైన మంటని పెడతారు. పెట్టంగానే దేవుడు వచ్చి ఇద్దరిని మొత్తేస్తాడు, కాల్చేస్తాడు. ఆ డెడ్ బాడీలను తీసుకొని బయటికి పోవాల్సి వస్తుంది. సరే, మరి యేసు ఏమన్నాడు? తనని నమ్ముకుంటే పర్లేదు, తనే సత్యము మార్గం అని, లేదు అంటే నువ్వు అగ్ని ఆరని పురుగు చావని నరక నరకంలో పడతావు, అక్కడ అగ్ని కా కాలుతూనే ఉంటుందన్నమాట, అలాంటి దాంట్లో పడుతుందని. సో ఇలాంటి మతంలో ఉన్న ఈమె సనాతన ధర్మం గురించి మాట్లాడుతుంది. సరే, ఇంకోటి మనం చూద్దాం. అసలు క్రిస్టియానిటీయే ఫేక్ అని మనం అనేక సార్లు చెప్పుకున్నాం. అసలు ఆదాము అవ్వకి ఆధారం లేదు, అసలు నోవా ఉన్నట్టు ఆధారం లేదు, డేవిడు మోషే అసలు ఎవరున్నట్టు ఆధారం లేదు. అసలు మతము మతమే ఫేక్. మరి ఈ మతమే గనక ఫేక్ అని తెలిస్తే ఎవరైనా దాంట్లోకి పోతారా? ఎవరు పోరు. ఇప్పుడు తలనీలాలు ఇచ్చుకుంటే అంటే అవి మొలవని తెలిసిన తర్వాత కూడా ఇచ్చుకుంటే ప్రాబ్లం లేదు, గుండుగా ఉంటాం. ఇక్కడ అసలు ఆ మతమే ఫేక్ అని తెలిస్తే ఎవరైనా పోతారా? ఎవరు పోరు. సో ఎంత పిచ్చి పిచ్చి లాజిక్ వాడుతుంది. సరే, దీన్నే మనం వీళ్ళ మతంలో ఉన్న ఇంకొన్ని కల్ట్ల గురించి మాట్లాడదాం. ఈ గుణగల మేరీ మాత అని రకరకాల గుళ్ళు కట్టుకున్నారు, అక్కడ కూడా తలనీలాలు ఇచ్చుకుంటున్నారు కదా. మరి దాని గురించి మేము మాట్లాడుతుందా? మాట్లాడదు. ఎందుకు మాట్లాడదు? కన్వీనియంట్ కాదండి.
అందరికీ ఒక కాన్ఫిడెన్స్ ఏమనంటే మొత్తం షేవ్ చేసి పడేసినా మళ్ళీ వచ్చేస్తాయి కాబట్టి నో ప్రాబ్లం. తల వెంట్రుకలు దేవుడికి ఏదో పెద్ద గొప్ప దానం ఇచ్చేస్తే ఏం చేసుకుంటాడండి? ఎందుకు మన మన వెంట్రుకలు ఎందుకు? కొబ్బరికాయలు
సో ఇక్కడ ఇది ప్రాబ్లం వస్తుంది. అంటే తీసేసింది అంటే రావని తెలిసి తీసేయడం అంటే గొప్పనే. మరి మరి గుణదల మేరీ మాత దగ్గర అక్కడ సేమ్ మాట చెప్పగలుగుతా ఈమె? ఎందుకంటే మేరీ మాతకి గుళ్ళు కట్టి అక్కడ కూడా ఈ ఆచారాలు నడుస్తున్నాయిగా, అక్కడ కూడా టెంకాయలు కొడుతున్నారు కదా. అంటే దేవుడు ఎప్పుడు అడగడండి నాకు తలనీలాలు ఇచ్చుకోమని. అది మన భక్తితో మనం పోయి ఇచ్చుకుంటున్నాం, ఆయనే అడగడు. కానీ ఇక్కడ ఈ క్రిస్టియన్ మతంలో ఉన్న దేవుళ్ళు ఏం చెప్తారు? నాకు దశమ భాగాలు ఇచ్చి తీరాలి, ఇయ్యకుంటే కొందరిని చంపేసిన సందర్భాలు కూడా మనకు కనిపిస్తాయి. పాల్ సందర్భం ఒకటి వస్తుంది కొత్త నిబంధనలో. ఏదో వాళ్ళు జాగా అమ్ముకుంటారు, ఆ డబ్బులు ఇవ్వరు, నెక్స్ట్ డే ఇద్దరిని చంపేస్తారు. మరి దేవుడు చంపేస్తాడా? మరి ఇలాంటి విషయాల గురించి అక్క మాట్లాడదా? మాట్లాడదు. మాట్లాడితే ఎవడు మతం మారుతాడండి?
కొడతా ఉంటారు చాలా మంది దేవుడి దగ్గరికి వెళ్ళి. అవన్నీ ఆ తర్వాత ఆ పూజారి లేకపోతే అక్కడ ఉండే వాళ్ళందరూ వెళ్ళి రెస్టారెంట్లకు అమ్ముతారంట. అక్కడ రెస్టారెంట్లో కొబ్బరి పచ్చడి చేయడానికి తెలుసా మీకు? నువ్వు కొడుతున్నావు కానీ అది దానివల్ల దేవుడు సంతోషిస్తాడా? నీ కొబ్బరికాయ
సో ఇక్కడ ఏమేమంటుందంటే కొబ్బరి పచ్చడిని కొడతారు, దాన్ని హోటళ్ళకి అమ్ముకుంటారు. అవునమ్మా, కనీసం ప్రసాదం ఎవరైతే గుడికి పోవట్లేదో ఈ లెక్కన అందరికి వెళ్తుంది కదా ప్రసాదము. టెంకాయలు కొట్టారు, అది హోటళ్ళకి అమ్మారు, అది పచ్చడి అందరు తింటున్నారు కదా, నువ్వు కూడా తింటున్నావు, నువ్వు కూడా తిన్నావు కదా ఒకప్పుడు, తింటే మంచిదే కదా. సరే, మరి ఇప్పుడు ఈ గుణదల మేరీ మాత అన్ని మేరీ మాతలు పెట్టుకున్నారు, అలా పూజ చేయమని ఎక్కడన్నా బైబిల్లో ఉందా? టెంకాయలు కొట్టమని బైబిల్లో ఉందా? లేదు అంటే తలలీనాలు ఇచ్చుకోవాలని బైబిల్లో ఉందా? లేదు. అయినా కూడా కాపీ కొడుతున్నారు. ఎందుకు అంటే కాపీ పేస్ట్ మతం కదా మీది. సో మరి ఈ టెంకాయలు ఎక్కడ అమ్ముతున్నారు? హోటళ్ళకే అమ్ముతున్నారా? సో ఇలాంటి పనికి మాలిన లాజిక్లు మాట్లాడడం బాగుండదమ్మా, చూడ్డానికి దరిద్రంగా ఉంటుంది. ఎందుకంటే నువ్వు ఒక లాజిక్ మాట్లాడినప్పుడు అది నీ తలకే వచ్చి కొట్టుకుంటుందని ఎందుకు ఆలోచించవు? ఒకసారి ఆలోచించుకో. ఆలోచించుకుంటే ఇలాంటి పిచ్చి పనులన్నీ, ఇలాంటి పిచ్చి పిచ్చి మాటలు కూడా నువ్వు మాట్లాడు.
నీ టెంకాయలు, నీ వంకాయలు, కుళ్ళిపోయిన కూరగాయలు ఇవి కావాలా దేవుడికి? నీ
సో ఏమంటుందంటే టెంకాయలు, వంకాయలు, కుళ్ళిపోరిన కూరగాయలు వెటకారం చేస్తుంది ఈమె. ఎంత వెటకారమో చూడండి. మరి దశమ భాగాన్ని మీ దేవుడు ఏం చేసుకుంటాడమ్మా? ఆయన వచ్చి తీసుకోడుగా డబ్బులు. అంటే ఆయనకు డబ్బులు ఇస్తే సంతోషపడతాడా బైబిల్ దేవుడు? ఇక్కడ జరుగుతుంది ఏంటంటే ఈ పాస్టర్లు ఈ బైబిల్ దేవుడి పేరు, యేసు పేరు చెప్పుకొని they are making a living. కార్లు, బంగ్లాలు, పొలాలు, హెలికాప్టర్లు, ఏరోప్లేన్లు కొనుక్కుంటున్నారు దేవుడి పేరు చెప్పి. మరి ఈ పాస్టర్లు ఇలా ఏరోప్లేన్లు, పొలాలు, పెద్ద పెద్ద బిల్డింగ్లు కట్టుకుంటే మీ బైబిల్ దేవుడు సంతోషిస్తాడా? అసలు యేసేం చెప్పాడు? అసలు ఏ డబ్బులు అడగొద్దు, అసలు నిరుపేద ఎవరైతే మరీ ఏం లేకుండా ఉంటారో వాడే పరలోకానికి వెళ్తాడని మీ యేసు చెప్పాడు కదా. మరి వీళ్ళు ఇన్నిన్ని కోట్లు కోట్లు సంపాదన చేసుకుంటున్నారు కదా, యేసు సంతోషపడతాడా?
తల వెంట్రుకలు కావాలి ఏం చేసుకుంటాడు దేవుడు?
సో తల వెంట్రుకలు దేవుడు ఏం చేసుకోడమ్మా, తల వెంట్రుకలు ఏం చేసుకోరు. కానీ మన భక్తితో మనం ఆయనకి ఇచ్చుకుంటున్నాం. ఆ వెంకటేశ్వర స్వామికి కానివ్వండి, ఆ మల్లికార్జునుడికి కానీ ఆ వెంట్రుకలు మన భక్తితో ఇచ్చేసుకుంటాం. దాంతో ఆయన ఏం చేసుకోడు. అంటే ఏ రకంగానైతే దశమ భాగాలు ఇస్తే మీ బైబిల్ దేవుడు తీసుకోడో, అలాగే మన భక్తితో మనం ఇచ్చుకుంటున్నాం అంతే తప్పించి దీని వెనకాల పెద్ద లాజిక్, నువ్వు అసలు క్రైస్తవులే మాట్లాడాలి లాజిక్ గురించి, పరమ దరిద్రంగా ఉంటది. ఈ దశమ భాగం అయితే తీసుకోడుగా మీ దేవుడు. ఇప్పుడు ఈరోజు ఒక పొలం పండు పొలంలో పంట పండింది, పది బస్తాలు వస్తే ఒక బస్తా పోయి పాస్టర్కి ఇస్తారు. బైబిల్ దేవుడు తీసుకుంటాడా? యేసు తీసుకుంటాడా? పాలు తీసుకుంటాడా?
సో లాజిక్కుల గురించి లాస్ట్ మాట్లాడాల్సింది మీరేనమ్మా. చూస్తున్నారా ప్రేక్షకులు, లాజిక్ గురించి మాట్లాడుతున్నారు వీళ్ళు. ఎంత దరిద్రంగా ఉంటుందంటే అంత దరిద్రంగా ఉంటుంది. సో ప్రేక్షకులు, అది ఈ వీడియో నా దృష్టికి పడింది. అంటే నేను చూస్తూ ఉంటే సడన్గా ఇన్స్టాగ్రామ్లో వచ్చింది. వచ్చిన తర్వాత నాకు అనిపించింది, సరే దీని గురించి మనం మాట్లాడితే ఎలా ఉంటుందని. సో ఈ వీడియో గురించి మీరేమంటారు ప్రేక్షకులు? కామెంట్ రూపంలో ఖచ్చితంగా తెలియజేయండి. అలాగే ఈ వీడియో కనుక మీకు నచ్చితే తప్పనిసరిగా లైక్ చేయండి, పది మందికి షేర్ చేయండి. మరో మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. నాకు సెలవు ఇవ్వండి. జై శ్రీరామ్.